మోపిదేవి మండలంలోని మేళ్లమర్తిలంక గ్రామంలో స్వయంభూగా కొలువుతీరిన శ్రీ గంగానమ్మ అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవం భక్తుల కోలాహల నడుమ శాస్త్రోక్తంగా ఘనంగా నిర్వహించారు. యార్లగడ్డ వారి ఇలవేల్పుగా పూజలు అందుకుంటున్న శ్రీ గంగానమ్మ అమ్మవారి పునఃప్రతిష్ఠ మహోత్సవాన్ని సోమవారం ఉదయం అంగరంగ వైభవంగా నిర్వహించారు. చల్లపల్లి మండల పరిషత్ మాజీ అధ్యక్షులు, ఆలయ నిర్వాహకులు యార్లగడ్డ సోమశేఖర్ ప్రసాద్, మాజీ సర్పంచ్ రమాదేవి దంపతులు, అలాగే యార్లగడ్డ అరవింద్, అలివేణి దంపతులు వేద పండితుల వేద మంత్రాల నడుమ సాంప్రదాయబద్ధంగా ప్రతిష్ఠ గావించారు. తొలుత దీక్ష హోమాలు, గర్తన్యాసము, గోదర్శనము, పూర్ణాహుతి, ఆశీర్వచనం, మంగళహారతి కార్యక్రమాలను నిర్వహించారు. DSP Potharaju, Challapalli CI Eswararao, Mopidevi SI Elugubanti Veera Venkata Satyanarayana, Challapalli SI Subrahmanyam, Challapalli గ్రామ పంచాయతీ సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారి, చల్లపల్లి మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి యార్లగడ్డ శ్రీనివాసరావు, మాజీ సర్పంచ్ అంబటి శ్రీనివాసరావులతో పాటు పలువురు ప్రముఖులు శ్రీ గంగానమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం భక్తులకు ఏర్పాటు చేసిన అన్న సమారాధనను యార్లగడ్డ సోమశేఖర్ ప్రసాద్ ప్రారంభించారు.
మేళమర్తిలంక గ్రామంలో వేంచేసి ఉన్న గంగానమ్మదేవి పునఃప్రతిష్ఠ జరిగింది. ఆ పునఃప్రతిష్ఠ కార్యక్రమం చేసిన వారు యార్లగడ్డ సోమశేఖర ప్రసాద్ గారు, రఘురామ్ గారు, రమణ అరవింద బాబు గారు దంపతులతో ఆ ముగ్గురుతో కూడా ఈరోజు ఉదయం 8:07 గంగానమ్మదేవి పునఃప్రతిష్ఠ జరిగింది. అందరూ వచ్చి చాలామంది దర్శనం చేసుకున్నారు. మరి వారందరినీ కూడా ఆ గంగానమ్మదేవి అందరినీ కూడా చల్లగా చూసి అందరినీ కాపాడాల్సిందిగా కోరుతున్నాం.